భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచిన విధంగా సామాజిక న్యాయం, సమగ్రాభివృద్ధి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం దృక్పథంతో మాదిగ మాలలతో పాటు వాటి ఉపకులాల మేధావులు, విద్యావంతులు ఎస్సీ వర్గీకరణ అంశంపై శాస్త్రీయంగా ఆలోచించాలని బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దండి వెంకట్ విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా కార్యాలయంలో S caste S C caste federation S C C F Nizamabad నగర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ రంగాన్ని ఆధిపత్య కులాల యాజమాన్యంలోని పెట్టుబడిదారులకు దోచిపెడుతున్న సమయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రకుల పేదలైన బహుజన ప్రజలు రాజ్యాధికారం కోసం ఐక్యంగా ఓటు చైతన్యంతో ఉద్యమించాల్సిన చారిత్రక నేపథ్యం ఉన్న సమయంలో ఎస్సీ వర్గీకరణ అంశంపై శాస్త్రీయంగా ఆలోచించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఎల్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల రాజేందర్, అనాబావు సాఠే, మాదిగ సంఘం జిల్లా అధ్యక్షులు గంగాధర్ గాయక్వాడ్, అలాగే బీఎల్టీయూ నగర ప్రధాన కార్యదర్శి జి గంగాశంకర్, బహుజన శ్రామిక మహిళా సంఘం కన్వీనర్ ఆశాబాయ్ పాల్గొన్నారు.
సాయి లేడా? వెళ్ళిపోయాడా? ఈరోజు ఎస్సీ కులాల ఫెడరేషన్ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఒకవైపు మాలలు, ఒకవైపు మాదిగలు పరస్పర మరి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నటువంటి ఈ సమయంలో, ఎందుకంటే ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి మరి మేధావులు ఉన్నటువంటి పరిస్థితిలో వీళ్ళందరూ కూడా కూర్చొని ఇవాళ తెలంగాణలో దాదాపు పదిహేడు శాతం ఉన్నటువంటి ఎస్సీ జనాభా మరి రేపు రాబోయే రోజులల్లా తెలంగాణలో బహుజన రాజ్యాధికారం బీసీలతో కలిసి ఎస్సీలు రాజ్యాధికారంలోకి వస్తే మరి ఈ తెలంగాణలో సర్వ సంపదని మరి సమాన వాటా పంపిణీ జరగడానికి మరి ఎస్సీ కులాలు ఆ అటువైపు ఆలోచించాలి. అది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ప్రాథమిక స్థాయి నుంచి మరి ప్రధానమైనటువంటి స్థానాల్లోకి రావాలి అంటే మనకి అధికారం ముఖ్యమైనది. అధికారం ఇవాళ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొత్తం ప్రైవేటైజేషన్ చేసింది, ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసి ప్రైవేటైజేషన్ చెప్పి చేసినప్పుడు ఇక్కడ వర్గీకరణ ద్వారా మరి ఒకందుకు సామాజిక న్యాయం జరగాలనుకున్న మనకి ప్రభుత్వ రంగాన్ని కూడా రక్షించబడాలి. అదే సందర్భంగా ఇలా ప్రభు ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లను అమలు చేయాలి వర్గీకరణ ద్వారా అని కూడా ఇవాళ డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఎస్సీ వర్గీకరణతో విడిపోయేదానికంటే కలిసి ఎస్సీలు ఒకటిగా ఉంటూ తర్వాత బీసీల్ని, మైనార్టీల్ని, గిరిజనుల్ని కలుపుకొని అందరం కలిసి ఐక్యంగా ఈ తెలంగాణని నూటికి తొంభై మూడు శాతం ఉన్నటువంటి బహుజనులు బహుజనులు రాజ్యాధికారము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినటువంటి మరి రాజ్యాంగం ప్రకారము రాజ్యాధికారానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి బహుజన లెఫ్ట్ పార్టీ తరఫున మరి మాలా మాదిగ విద్యావంతులకు, మేధావులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.